భారతదేశానికి ఇప్పుడు అమెరికా నుంచి కొత్త రాయబారి వచ్చాడు, సెర్గియో గోర్. నరేంద్ర మోదీ ట్రంప్ మధ్య విభేదాలు ఉన్నాయి, వాటిని పరిష్కరించుకుంటాం. జూన్ 13వ తారీఖున అంటే ఈ రోజు లేదా రేపు డీల్ గురించి కూడా, ఈ ట్రేడ్ డీల్ గురించి కూడా మాట్లాడతాం. నరేంద్ర మోదీ ట్రంప్ మాట్లాడుకుంటారు. త్వరలోనే ట్రంప్ కూడా భారతదేశానికి వస్తాడు. ఇద్దరూ కూడా పరిష్కరించుకొని మాట్లాడుకుంటారు. అలాగే భారతదేశమే మాకు మొదటి ప్రాధాన్యత అని మరి సెర్గియో గోర్ చెప్తున్నాడు. వాస్తవం ఏంటంటే వీళ్ళకి 5-6 నాలుకలు ఉంటాయి, ఎటు నుంచి ఎటైనా మాట్లాడతారు. ఇప్పుడు అమెరికా పెద్దగా స్పందించడం లేదు కాబట్టి ఈ విధంగా మాట్లాడతారు, లేదనుకుంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారు. అంటే మోచేతి నీళ్లు తాగే వాళ్ళు ఇంతకుముందు ఉండేవాళ్ళు కాబట్టి ప్రభుత్వ పాలకులు అదే విధంగా ఉంటుంది అనుకున్నారు. సుంకాలు విధించినా మనం ఇది లేదు, ఇప్పుడు 500 సుంకాలన్నా ఇది లేదు, రష్యా దగ్గర చమురు కొనొద్దన్నా సరే లేదు, అలాగే వాళ్ళ పనికిరాని మాడిఫైడ్ వ్యవసాయ ఉత్పత్తులు దిగుమతి చేసుకోమన్నా మనం చేసుకోమన్నా లేదు. అందుకు ఇప్పుడు భారత్ను మళ్ళీ ఎలాగైనా సరే దారికి తెచ్చుకోవాలి, లేదంటే మాత్రం చైనాని కట్టడి చేయడం కష్టం అవుద్ది. ఇప్పుడు ఎంత తైవాన్ని దారిలోకి తెచ్చుకున్నా భారత్ లాంటి దేశం గనక చేతిలో లేకపోతే, అంటే భారతదేశం లాంటి దేశం వ్యూహాత్మక భాగస్వామ్యం కాకపోతే చైనా లాంటి దేశాన్ని వీళ్ళు అడ్డుకట్ట వేయలేరు. ఈ ట్రంప్ వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిణామాల వల్ల మనం చైనాకి దగ్గర అయ్యాం. ఇప్పుడు అది ట్రంప్ వల్లే ఇంత జరిగిందంతా కూడా. ఇప్పుడు రష్యా, చైనా, భారత్ మూడు ఒక్కటైన తర్వాత ఇప్పుడు వీళ్ళు ఎన్ని బలవంతపు దాడులు చేసినా సరే, అటు అమెరికా వైపు ఎన్ని దాడులు చేసినా ఇటు ఆసియా ఖండాన్ని మాత్రం ఏం చేయలేరు. మహా అయితే ఇరాన్ మీద దాడి చేస్తే చేయొచ్చు మధ్య ఆసియాలో. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భారతదేశమే మొదటి ప్రాధాన్యత అనక తప్పదు అమెరికాకి. అందుకే ఇప్పుడు సెర్గియో గోర్ కూడా అదే అంటాడు, రేపు కొత్తగా వచ్చినా అదే అంటాడు, వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తారు వీళ్ళు కూడా. కాబట్టి ఈ యొక్క మాటలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఒక 5-6 నాలుకల రకాల్లో ఇది ఒక రకం అంతే. PR news subscribers అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ 4 రోజులు కొంచెం ఊరు వచ్చాను కాబట్టి ఈ నెట్వర్క్ చిన్న సమస్యలు ఉంటాయి, దయచేసి క్షమించండి. ఈ 4 రోజులు కొంచెం అడ్జస్టబుల్ అవ్వండి. Thank you.